Dhone పట్టణంలోని నల్లగుట్ట ఏరియాలో సీసీ రోడ్లు కాలువలు ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ నాయకులు వినూత్న నిరసన చేపట్టారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని శ్రీరామ్ నగర్ నల్లగుట్ట ఏరియాలో సీసీ రోడ్లు కాల్వలు ఏర్పాటు చేయాలని లేని కారణంగా ఎక్కడికక్కడ వర్షపు నీరు చేరి చిన్నపాటి చెరువులుగా మారిన రోడ్లపై సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నాయకులు చేపలు పడుతూ వినూత్న నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని నిర్దేశించి వారు మాట్లాడుతూ 20 సంవత్సరాలు మున్సిపాలిటీగా ఏర్పడి అయినా ఇంకా సీసీ రోడ్లు కాలువలు లేక అనేక కాలనీలో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, అనేక మంది అంటు రోగాల బారిన పడుతూ ఆసుపత్రుల పాలవుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. శివారు ప్రాంతాల పేద ప్రజలు నివసిస్తున్న కాలనీల పట్ల మున్సిపల్ అధికారులు కనీస సౌకర్యాలు కల్పించడంలో సీతకన్ను వివరించడం చాలా దుర్మార్గమని వారన్నారు. ఇంటి నీరు పనులు వేల రూపాయలు పేద ప్రజల నుండి ముక్కుపిండి వసూలు చేస్తున్న మున్సిపల్ అధికారులకు కనీస సౌకర్యాలు అయినా కల్పించాలన్న ఇంగిత జ్ఞానం లేకపోవడం చాలా దుర్మార్గమని వారు తెలిపారు. 20 సంవత్సరాల నుండి అనేక పార్టీల మున్సిపల్ పాలక పక్షాలుగా వ్యవహరించిన పేద ప్రజల సమస్యలు మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారాయి. కానీ వారి సమస్యలు పరిష్కారానికి నోచుకోలేదని వారు తెలిపారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం దాటిపోయినా ఇక్కడ ఉన్న కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే మున్సిపాలిటీలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై దృష్టి పెట్టకపోవడం ఏమిటని వారు ప్రశ్నించారు. పేద ప్రజల కనీస సౌకర్యాలపైన మున్సిపల్ అధికారులను ప్రశ్నిస్తే 9 కోట్ల పైగా నిధులు సీసీ రోడ్లు కాలువలు ఏర్పాటు చేయడానికి మంజూరు అయ్యాయని గొప్పలు చెబుతున్నారు. కానీ కనీస సౌకర్యాలు కల్పన మాత్రం ఆచరణకు నోచుకోకపోవడం లేదని వారన్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి సీసీ రోడ్లు కాలువలు ఏర్పాట్లు చేసి ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించాలని, లేని ఎడల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దశలవారీ ఉద్యమాలు నిర్వహించి మున్సిపల్ అధికారులు మొండి వైఖరి ఎండకడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాజు, సుక్కన్న, లక్ష్మీదేవి, మాదేవి, సులోచన తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో శ్రీరామ్ నగర్ కాలనీలో ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి స్థానిక సమస్యలైనటువంటి సీసీ రోడ్లు, కాలువలు ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రోడ్లు కూడా చిన్నపాటి చెరువులుగా తయారయ్యాయి. వాటిలో చేపలు బట్టి నిరసన కార్యక్రమం, వినూత్న నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు మున్సిపాలిటీలో ఉన్నటువంటి డోన్ పట్టణంలో మున్సిపల్ అధికారులు మారుమూల గ్రామ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలతో అందరితో కూడా ముక్కుపిండి వేల రూపాయలు, వందల రూపాయలు ఇంటి పన్ను, నీటి పన్నుల పేరుతో వసూలు చేసుకుంటూ ఉన్నారు. కానీ కనీస సౌకర్యాలు అనేటువంటి సీసీ రోడ్లు, కాలువలు అయితేనే అనేటువంటి కనీస సౌకర్యాలు కల్పించడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. 2025 దాదాపుగా 20 సంవత్సరాలుగా డోన్ పట్టణం మున్సిపాలిటీగా ఏర్పడినా కూడా ఇప్పటికి కూడా రోడ్లు లేని కాలనీలు ఇంకా ఉన్నాయంటే ఈ డోన్ పట్టణంలో ఉన్నటువంటి రాజకీయ ప్రజా ప్రతినిధులు ఏ విధమైనటువంటి ప్రజలకు సౌకర్యాలు కల్పిస్తున్నారో ఉదాహరణగా అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా కూడా మున్సిపల్ అధికారులు స్పందించాలి. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా స్పందించి తక్షణమే మారుమూల ప్రాంతాలైనటువంటి వైఎస్ నగర్, శ్రీరామ్ నగర్ కాలనీల్లో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సీసీ రోడ్ల సమస్యలను, కాలువల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని యెడల భవిష్యత్ కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అధికార పార్టీ నిర్వహిస్తున్నటువంటి సుపరిపాలన పేరుతో వార్డులలో పర్యటిస్తూ ఉన్నారు. మీరు ఇప్పటికైనా కూడా వార్డులో పర్యటించి వార్డులలో ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు పరిష్కరించే విధంగా చొరవ తీసుకోవాలని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
చేయాలి.
ఏర్పాటు చేయాలి సీసీ రోడ్లను వెంటనే.
ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి సీసీ రోడ్లను వెంటనే.
ఏర్పాటు చేయాలి.
ప్రజలకు సౌకర్యాలు కల్పించడంలో మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి.
నశించాలి.
రోడ్లు వేయకుండా ప్రజలను వేధిస్తున్న మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి ఏర్పాటు చేయాలి సీసీ రోడ్లను కాలువలను వెంటనే.
నశించాలి. ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి సీసీ రోడ్ల కాలువలను వెంటనే.
ఏర్పాటు చేయాలి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.